అందరికీ స్వాగతం అండి. శ్రీ మహాగణపతిరవతు మాం, శ్రీ మహాగణపతిరవతు మాం, సిద్ధి వినాయకో మాతంగముఖ శ్రీ మహాగణపతిరవతు మాం. ఈ కీర్తన ఎందుకు పాడానంటే, మీ అందరి నివాసాల చుట్టుపక్కల ఈ నాలుగైదు రోజులు కూడా గణపతి నవరాత్రులు జరుగుతూ చాలా హడావిడిగా సందడిగా ఉండి ఉంటుంది ప్రోగ్రామ్స్తో. అలాగే మా సముదాయంలో కూడా విగ్రహాన్ని పెట్టారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. సరే, వాటితో పాటు రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను లాంటి పాటలు డ్యాన్సులు కూడా ఉన్నాయి. దీని గురించి మాలాంటి చాదస్తులం బాగా మొత్తుకుంటూనే ఉంటాం, దేవుడి పందిళ్ళలో ఇలాంటివి ఏమిటి అని. సరే, ఏమీ పరిస్థితి ఏమి మార్పు రాలేదు. దీని గురించి మరోసారి ముచ్చటించుకుందాం. మీ దగ్గర మంచి ప్రోగ్రాంలు జరిగితే మాకేమిటి అని అంటారేమో. అయితే మీలో చాలామంది ఈ ఐదారు రోజులు, వారం రోజుల్లో ఈ నవరాత్రుల్లో సాయంత్రం మగవాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చాక, ఇంట్లో గృహిణులకి సాయంత్రం పని అయ్యాక పిల్లల్ని తీసుకుని పందిళ్ళన్నీ చూస్తూ ఉంటారుగా వెళ్ళి. అందుకే కదా అంతంత సందడి ఆ పందిళ్లలో. అలాగే మా పందిరిని, మేము పెట్టిన దేవుణ్ణి కొన్ని క్వాలిటీ గల, ఇక్కడ క్వాలిటీ గల అని ఎందుకంటున్నానంటే, సాధారణంగా అందరూ కలిసి చేరి ఒక కమ్యూనిటీలో ఒక దగ్గర చేరి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటే పిల్లల్ని కూడా స్టేజ్ ఎక్కించడం, వాళ్ళు ముద్దు ముద్దుగా గంతులేస్తుంటే ముద్దుగానే ఉంటుంది. సరే, వచ్చి రాని డ్యాన్సులు చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు, అది కూడా ఆ కాసేపు చూడడానికి బాగానే ఉంటుంది. అలా కాకుండా కొన్ని మంచి ప్రోగ్రామ్స్ కూడా ప్రత్యేకించి తీసుకొచ్చి కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వాహకులు ఏర్పాటు చేసినందువల్ల బాగున్నాయి. అవి కొన్ని మీకు సరదాగా చూపిద్దామని అనుకుంటున్నానండి. క్వాలిటీ గలవి. మీరు సాయంత్రం పూట ఏదైనా సభలు, సమావేశాలు, ఇంట్రెస్ట్ ఉన్న కార్యక్రమాలకు పెడుతూ ఉంటారు కదా, చూస్తూ ఉంటారు కదా కల్చరల్ ఈవెంట్స్. ఇది కూడా అలాగే అనుకోండి. కాసేపు సరదాగా చూస్తారని పెడుతున్నానండి, అంతకంటే ఏం లేదు. అయితే ఈ కార్యక్రమాల మీద, డ్యాన్సుల మీద ముఖ్యంగా పాటల్ని తీసేయాల్సి వచ్చిందండి.
కాళింగుని తలనా.
ఎందుకంటే నాకు కాపీరైట్ పడే అవకాశం ఉంది కాబట్టి, యూట్యూబ్ ఇలాంటి వాటిలో చాలా స్ట్రిక్ట్గా ఉంది కాబట్టి తీసేయాల్సి వచ్చింది. సరదాగా చూడండి. వీలుగా ఉంటే రేపు ఇంకో మంచి కార్యక్రమంతో నేను నా ఈ మాటల మీదే కొన్ని ప్లే చేస్తూ వచ్చానండి. మళ్ళీ వీలుగా ఉంటే ఇంకొక మంచి వీడియోతో రేపు కలుద్దామా?